Miss India to film చూసుకుంటే కనుక ఇందులో మీరు చూసుకుంటే చాలా సైలెంట్ క్యారెక్టర్ లాగా కనబడుతుంది మరి చూడడానికి. మరి మీరు ఎంతవరకు డాన్స్ అన్నది మీకు ఇష్టం? ఇందులో మీకు మీ నుంచి ఏమన్నా డాన్స్ని మేము చూడొచ్చు? ఎందుకంటే హీరో గారు అద్భుతంగా డాన్స్ చేస్తారు ఆయన. సో మీకేమైనా డాన్స్ నెంబర్ ఉందా? అండ్ how you felt ఈ స్టోరీ మీ దగ్గరికి వచ్చినప్పుడు, బీయింగ్ మీ డెబ్యూ ఫిలిం కాబట్టి మీకు ఎలా అనిపించింది? ఏం పాయింట్స్ బాగా నచ్చింది స్టోరీ చూస్ చేసుకోవడానికి?
లాట్స్ ఆఫ్ క్వశ్చన్స్ అండి, చాలా పాయింట్స్ ఉన్నాయి కవర్ చేయడానికి. ఫస్ట్ టైం నేను స్టోరీ విన్నప్పుడు అబ్సల్యూట్లీ మైండ్ బ్లో అయిపోయాను, and that is one of the biggest reasons to be a part of this today. I was so excited నా క్యారెక్టర్ స్టోరీ ఆర్క్ విని. అండ్ మీరు చెప్పినట్టు టీజర్లో she seems silent అండి, బట్ తనకి సీక్రెట్స్ ఉన్నాయి, and so I think it's better she stays silent. Apart from that, dance number గురించి అడిగారు. ఎస్, డాన్స్ నంబర్ ఉందండి. It's yet to come out, but I had a blast. It's full on mass number, and both of us just it's been so much fun. In fact, to be honest, మీరు చెప్పినట్టు నేను మిస్ ఇండియా బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తాను కాబట్టి I feel like ఆ 2 ఇయర్స్ ఆ గ్రేస్, పాయిజ్, నడిచే, మాట్లాడే ఫార్మాట్ నుంచి బయటకు వచ్చి కొంచెం మాసీగా డాన్స్ వేయడం అనేది was a challenge, but I had so much fun అండి, and I hope you're all entertained on 14 November.
Sure, all the best Ashok garu. So మీరు ఈ మూవీ చూసుకోవడానికి మెయిన్ కథలో మీకేం నచ్చిందండి? అండ్ చూడటానికి కంప్లీట్ అంతకు ముందు సినిమాకి దీనికి ఒక village boy back, I mean look లోకి వచ్చేసారు కంప్లీట్ గా. ఇప్పుడు మీరు మాకు కనిపిస్తుంది బ్యానర్ లో చూస్తుంది ఎవరో వీళ్ళు ట్విన్ అన్నట్టు అనిపించింది మాకు. సో ఏంటి ఇది కథకి యాక్సెప్టెన్స్ కి మీకేం బాగా నచ్చింది? అండ్ డాన్స్ బాగా చేశారు, చాలా బాగా చేశారు. సో దాని గురించి కూడా.
సో ఈ పర్టిక్యులర్ సినిమా చూస్ చేయడానికి టూ రీజన్స్ అండి. నేనున్న సిచ్యువేషన్కి I still am yet to prove myself అనేది I'm strongly నా the only sole purpose in trying right now is to find audience acceptance. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఒక కాన్ఫిడెన్స్ తీసుకోవాలి. ఇప్పుడు అశోక్ సినిమా వస్తుంది అంటే అతని పైన డబ్బులు పెట్టి టికెట్ కొన్నాం అంటే లైక్ దానికి వాల్యూ ఉండాలి. బయటకు వచ్చి ఫ్రస్ట్రేషన్ వచ్చారంటే మొత్తం ఫెయిల్ అయినట్టే. You know I mean? Like, it doesn't have to blockbuster or anything, but they should feel it's worth the money when Ashok releases a film. That is one motivation. Next motivation, obviously వాళ్ళు ఎంటర్టైన్ అవ్వాలి. సో స్టోరీలో ఆ దమ్ము ఉండాలి. సో ఫస్ట్ స్టోరీ ఉన్నప్పుడు స్టోరీ పరంగా నాకు ఆల్రెడీ బాగా నచ్చేసింది. I was totally convinced. And ఇంత కమర్షియల్ స్పేస్లో నా సెకండ్ సినిమాకి ఛాన్స్ వచ్చింది అంటే లైక్ ఇంకా దానికన్నా ప్లస్ ఇంకేం ఉండదు అనుకొని లైక్ ఇమీడియట్గా ప్రశాంత్ గారు ఒక 30-40 మినిట్స్లో నరేషన్ ఫినిష్ చేశాక నేను ఇది చేస్తున్నాను ఇంక ఫిక్స్ అనుకున్నాం. So that's how this story happened. And డాన్స్కి వచ్చేసరికి తెలుగు యాక్టర్ అంటే డాన్స్ చేయాలి కదండి. సో <laughs> రిహర్సల్ చేసుకొని వేసేయటం ఇంకంతే, దానికి మించి లేదు.
యా, బాలకృష్ణ.